Home Chef Recipes Telugulo ఇంట్లో వక్క పొడిని ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. ముందుగా దీనికోసము జాజికాయ, జాపత్రి ఒక సగం పువ్వు తీసుకుందాము. ఈ జాజికాయని మనము చిన్న ముక్క తీసుకుందాం అనమాట. ఇక్కడ తీసుకున్న వక్కలకి ఇది ఒక అరకప్పు వరకు ఉంటాయి ఈ వక్కలు. దీనికి చిన్న ముక్క అయితే సరిపోతుంది జాజికాయ. తర్వాత సోంపు ఒక రెండు టీ స్పూన్లు, అలాగే యాలకులు ఐదారు, లవంగాలు ఒక ఎనిమిది నుంచి పది వరకు, పచ్చకర్పూరము, మిశ్రీ అంటే కలకండ కానీ లేదా పంచదార లేదా బ్రౌన్ షుగర్ ఏదైనా తీసుకోవచ్చు. ముందుగా మనం చిన్న రోల్ తీసుకుని ఇందులో ఈ వక్కల్ని ఈ విధంగా కొంచెం బరకగా దంచుకోవాలన్నమాట. లేకపోతే మనకు మిక్సీ జార్లో వేసినప్పుడు బ్లేడ్లు విరిగిపోతాయి కాబట్టి ఇలా కొంచెం పలుకుగా ఉండేటట్లు దంచుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా చూస్తున్నారు కదా. ఒకసారి మనం చేతితోటి మొత్తాన్ని కలుపుకుని మళ్ళీ దంచుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా ఇక్కడ చూపిస్తున్నట్లు ఈ మాత్రం ముక్కలైతే సరిపోతుంది. ఇదే విధంగా అన్ని వక్కల్ని కూడా దంచుకుని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే రోట్లో మనము జాజికాయను కూడా చిన్న ముక్కని దంచుకోవాలి. ఇప్పుడు ఇక్కడ సగం జాజికాయ కదా, దీన్ని మనం ఈ విధంగా పగలగొట్టుకున్నప్పుడు ఈ పెద్ద ముక్క వచ్చింది కదా, దీన్ని తీసేసి అక్కడ ఉన్న దానిలో ఇప్పుడు చూపిస్తున్నట్లు ఇందులో ఈ చిన్న ముక్క అయితే ఇక్కడ తీసుకున్న అరకప్పు వక్కలకి సరిపోతుందన్నమాట. రెండు వేసామంటే మరీ ఎక్కువైపోతుంది. ఈ చిన్న ముక్కని ఒకసారి బాగా దంచుకుందాము. అలా ముక్కలాగా వేసేస్తే మనకు బ్లేడ్లలో ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు ఈ జాపత్రిని కూడా సగం పువ్వు అనమాట, దీన్ని మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఇప్పుడు ఈ జాజికాయని చిన్న ముక్కలుగా దంచుకున్న తర్వాత ఈ ముక్కల్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇది కూడా వేసుకున్న తర్వాత ఇందులో మనం సోంపు జీర్ణానికి కూడా మంచిది కాబట్టి మనం భోజనం తర్వాత వక్కలు వేసుకుంటుంటాం కదా, అందువల్ల రెండు స్పూన్ల సోంపు తీసుకున్నాం. అలాగే స్వీట్ కోసము పంచదార కన్నా మిశ్రీ మంచిది కాబట్టి ఇక్కడ నేను ఈ మాత్రం మిశ్రీ తీసుకున్నాను. ఇది కొంచెం లైట్గా ఉంటుందన్నమాట స్వీటు. ఇంకొక ముక్క కూడా తీసుకుంటే కొంచెం తీపి అనేది సరిగ్గా సరిపోతుంది. అలా కావాలనుకున్న ఇంకొక ముక్క మిశ్రీ వేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నట్లు ఈ పెద్ద పెద్ద పలుకులుగా ఉన్న మిశ్రీని చిన్నగా ఈ విధంగా రోట్లో కొంచెం దంచుకుని వేసుకుంటే బ్లేడ్లకి ప్రాబ్లం రాకుండా మనకు మెదిగిపోతుంది. ఒకవేళ చిన్న పలుకులుగా ఉండే మిశ్రీ కనుక ఉంటే దాన్నైనా వేసుకోవచ్చు. మనం పూజలప్పుడు, పండగలప్పుడు Thamboolam దేవుడికి సమర్పిస్తుంటాం కదా, అలాంటప్పుడు ఈ మిశ్రీ కానీ దేవునికి ప్రసాదంగా మనం పెడుతుంటాము. అలా మిగిలిపోయిన మిశ్రీని, వక్కల్ని ఈ విధంగా ఇంట్లోనే vakkapodi చేసి పెట్టుకున్నామంటే ఈజీగా మనం తమలపాకుల్ని వేస్ట్ చేయకుండా కొద్దిగా సున్నం రాసుకుని ఈ పౌడర్ పెట్టుకుని తినేయొచ్చు. బయట కొన్నదానికన్నా కూడా మనం చేసుకున్నామన్న తృప్తి ఉంటుంది. అలాగే ఈ పదార్థాలన్నీ కూడా తాజాగా ఉన్నవి, ఇంట్లో ఉన్నవి వేసుకోవచ్చు. మిశ్రీ వేసిన తర్వాత దంచి పెట్టుకున్న వక్కల్ని, అలాగే యాలకులు కూడా ఆరేడు వేసుకున్నాం. తర్వాత ఇందులో లవంగాలు, ఇవి కూడా మనకు పళ్ళకు చాలా మంచిది. ఇందులో కావలసినంత కాల్షియం కూడా ఉంటుందని మనందరికీ తెలిసిందే. తర్వాత సోంపు ఒకటి నుంచి రెండు టీ స్పూన్లు వేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒకసారి రెండు మూడు ఆన్ ఆఫ్ల్లాగా చేసుకోవాలన్నమాట. మిక్సీ జార్ని ఒకేసారి తిప్పేయకుండా ఆపుకుంటూ తిప్పుకోవాలి. మనం బయట ఒక్క పొట్లాలు కొంటుంటాం కదా, ఆ విధంగా కావాలనుకుంటే ఇలాగ కొంచెం పలుకులుగా ఉంచుకోవచ్చు, లేదంటే మెత్తగా కూడా చేసుకోవచ్చు. ఇలా మెదుపుకున్న దానిలోనే పచ్చకర్పూరం కూడా పావు స్పూన్ కన్నా తక్కువగా వేసుకుని ఇలా మళ్ళీ మనం ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో మన దగ్గర ఎండు రోజా రేకులు ఉంటే గనక వాటిని కూడా చేర్చుకుని మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే తమలపాకుల్లో గుల్కందు ఉంటే వేసుకోవచ్చు అనమాట. మెత్తటి పౌడర్గా చేసేసుకుంటే గనక ఇంట్లో పళ్ళు లేని పెద్దవాళ్ళు ఉంటే గనక దాన్ని మళ్ళీ సెపరేట్గా వక్కల్ని దంచుకునే పని లేకుండా ఈజీగా ఈ పౌడర్ని పెట్టుకుని Thamboolam వేసేసుకోవచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో ఒకసారి తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.